ఆర్టీసీ యాజమాన్యం ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ సభ్యులు డిమాండ్ చేశారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రెండు రోజుల పాటు నిరాహార దీక్షలు చేపట్టినట్లు వివరించారు. ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని నిరాహార దీక్షలు చేస్తున్నప్పటికీ ఆర్టీసీ యాజమాన్యం స్పందించకపోవడం దారుణమంటూ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ సభ్యులు నిరసన వ్యక్తం చేశారు. యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తుని పట్టణంలో ఆర్టీసీ డిపో వద్ద రెండు రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు చేపట్టినట్లు తెలియజేశారు. రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ అమలు, ఈహెచ్ఎస్ బదులుగా పాత వైద్య విధానం అమలు, ఉద్యోగులపై అక్రమంగా చేపట్టిన చర్యలు రద్దు, మహిళల ఉద్యోగులకు సంరక్షణ సెలవులు ప్రకటించాలని, రిలీవింగ్కు వెళ్లిన ఉద్యోగులకు వెనక్కి తీసుకురావాలని డిమాండ్ చేశారు.
ఈ యొక్క నిరాహార దీక్ష రాష్ట్ర కమిటీ పిలుపు వరకు చేయడం జరుగుతుంది. ఈ రోజు రేపు రెండు రోజులు రాష్ట్ర కమిటీ పిలుపు వరకు నిరాహార దీక్ష కార్యక్రమం జరుగుతుంది. ఈ ఉద్యమం రెడ్ బ్యాడ్జీలతో శాంతియుతంగా అరవై ఆరు రోజుల నుంచి రెడ్ బ్యాడ్జీలు పెట్టి నిరసన తెలియజేసినప్పటికీ మేనేజ్మెంట్ వారు మా యొక్క సమస్యలను పరిశీలించకుండా కాలయాపన చేస్తున్నారు. అదే విధంగా నలభై ఏడు రోజుల నుంచి కాకినాడ జిల్లాలో డిపిటి ఆఫీస్ వద్ద నలభై ఏడు రోజుల నుంచి నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఏదైతే ఉన్నాయో మా న్యాయమైన డిమాండ్లు పరిష్కరించమని మేము యొక్క శాంతియుతంగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నట్టుకి మేనేజ్మెంట్ పట్టించుకోని కారణంగా ఈ రోజు రేపు నిరాహార దీక్ష చేయాలని రాష్ట్ర కమిటీ పిలుపు వరకు నిరాశ చేస్తున్నాం. ఈ మా యొక్క డిమాండ్లు ఏంటంటే ఓటీపీ రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ అమలు చేయాలని, ఈహెచ్ఎస్ కార్డు బదులు పాత వైద్య విధానం ప్రవేశపెట్టాలని, అక్రమ పనిష్మెంట్లు అక్రమ రిమూవల్స్ ఆపాలని, అలాగే మహిళా కండక్టర్లకు సంరక్షణ సెలవులు ఇవ్వాలని, ఏదైతే తుని నుండి కాకినాడ రిలీవింగ్ వెళ్ళారో డ్రైవర్లు వెనక్కి తీసుకురావాలని, అలాగే మరి డబుల్ డ్యూటీ అమౌంట్ పెంచాలని, అలాగే మరి ఈ యొక్క డిమాండ్లు నెరవేర్చాలని మరి మేము ఈ రోజు రేపు నిరాహార కార్యక్రమం మొదలుపెట్టాం. మరి ఈ డిమాండ్లు తక్షణమే మేనేజ్మెంట్ పరిష్కరించి ఈ యొక్క మా యొక్క న్యాయమైన కోరికలు పరిశీలిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఆర్టీసీలో బలమైన గుర్తింపు యూనియన్ కాగడా గుర్తు నేషనల్ మజ్దూర్ యూనియన్ చేస్తున్న పోరాటానికి రెండు రోజులు రిలే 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 నిరాహార దీక్షలకి మద్దతుగా యునైటెడ్ వర్కర్స్ యూనియన్ మద్దతు తెలియజేస్తుంది. న్యాయమైన కోరికల కోసం కార్మికులందరూ ఏకధాటిగా two thousand nineteen circular one bar two thousand nineteen circular అమలు చేయమని, దాని ద్వారా సస్పెన్షన్ రిమూవల్ నుంచి మేనే మేనేజ్మెంట్ తీసుకునే చర్యలకు వర్కర్లందరూ కాపాడబడతారని సుదీర్ఘ నమ్మకంతో రెండు వేల పంతొమ్మిదిలో సురేంద్రబాబు గారు ఇచ్చిన one bar two thousand nineteen సర్క్యులర్ను తప్పనిసరిగా కార్మికులందరికీ కూడా అమలు చేయాలని యునైటెడ్ వర్కర్స్ యూనియన్ తరఫున మేము మా సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం. కార్మికుల న్యాయమైన కోరికలు కూడా తీర్చకుండా మేనేజ్మెంట్ కక్ష సాధింపు చర్యలో చిన్న చిన్న తప్పులు కూడా బలమైన సస్పెన్షన్, రిమూవ్లకు వెళ్తుంది. గతంలో ఈ నైన్టీన్ సర్క్యులర్ని అమలు చేసేవారు. ఇప్పుడు దాన్ని మొత్తం కార్మికులందరినీ కూడా ఏకదాటిగా ఈ నిర్వీర్యం చేసే ఉద్దేశంతోనే ఈ సర్క్యులర్ని అమలు చేయట్లేదని మా ప్రగాఢ విశ్వాసం. అలాగే ఉద్యోగులకి అందరికీ కూడా వైద్య సదుపాయం ఉండేది. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అని పెట్టి కొత్తగా అమలు చేస్తున్నారు. దానివల్ల మెడికల్ బిల్లులు కూడా సక్రమంగా అందించట్లేదు. బాగా గుండెపోటుకి సంబంధించిన, గుండెకి, కిడ్నీలకి, మెదడుకి సంబంధించిన వ్యాధులకి అసలు ట్రీట్మెంటే జరగట్లేదు. ఈ ఈహెచ్ఎస్ కార్డు పట్టుకెళ్తే హాస్పిటల్లో జాయిన్ కూడా చేసుకోవట్లేదు. అలా కాకుండా రెఫరల్ వైద్యం అయితే ఏ హాస్పిటల్ అయినా సరే ట్రీట్మెంట్ సజావుగా సాగి కార్మికుడు అనారోగ్యం నుంచి బయటపడతాడని గతంలో ఈ మెడికల్ ఎంబర్స్మెంట్ ఉండేది, రియంబర్స్మెంట్. ఇప్పుడు ఆ విధానాన్ని, పాత విధానాన్ని కొనసాగించాలని యూనియన్ తీసుకున్న నిర్ణయాన్ని గట్టిగా మద్దతు తెలియజేస్తున్నాం. అలాగే గ్యారేజీ సమస్యలు కూడా చాలా విపరీతంగా ఉన్నాయి. స్పేర్ పార్ట్లు ఇవ్వడం లేదు. ఎక్కడైనా బండి అయిపోతే దాన్ని దాని మీద కక్షాదింపు చర్యగా వర్కర్ మీద ఒత్తిడిని తీసుకొస్తున్నారు. అలాగే డ్యూటీలు కూడా సక్రమంగా చేయడం లేదు. అవుట్ సోర్సింగ్ విధానాన్ని కొనసాగిస్తున్నారు. దాని గురించి కూడా సరైన వర్కర్లందరికీ కూడా సమంగా న్యాయం జరిగేటట్టు గ్యారేజీ వర్కర్లు కూడా స్పేర్ పార్ట్స్ ఇచ్చి వాళ్ళు పూర్తిగా పనిముట్లు కలిపి ఇస్తేనే కానీ పని చేయలేని పరిస్థితి. పనిముట్లు కూడా ఇవ్వడం లేదు. రిపేర్ చేసేయమంటారు. ఎక్కడైనా బండి అయిపోతే ఇబ్బందికరం.